Hello viewers, good evening. Welcome to B C N channel. జ్యోతిష్కుడు వేణు స్వామి ఇటీవల ప్రభాస్ అభిమానుల ట్రోల్స్ ఎదుర్కొంటున్న సంగతి మనకు తెలిసిందే. ఈయన గతంలో ప్రభాస్ గురించి మాట్లాడుతూ ఆయన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారని, ఆయన కెరియర్ పరంగా చూడాల్సిన సక్సెస్ చూశారని, ఇక డౌన్ ఫాల్ మొదలవుతుంది అంటూ ప్రభాస్ కెరియర్ గురించి జ్యోతిష్కుడు వేణు స్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. సలార్ సినిమా కూడా సక్సెస్ కాకపోవచ్చు అంటూ ఈయన కామెంట్లు చేశారు. కానీ ఈ సినిమా బ్లాక్ బస్టర్ కావడంతో ప్రభాస్ ఫ్యాన్స్ ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ప్రభాస్ అభిమానులు వేణుస్వామిని ట్రోల్ చేస్తూ ఇకపై జాతకాలు చెప్పడం మానుకోవడం మానుకోండి, సలార్ సినిమా ఫ్లాప్ అన్నావు, బ్లాక్ బస్టర్ అయింది అంటూ ఈయనను ట్రోల్ చేశారు. ఇక ఈయన పట్ల వస్తున్నటువంటి ట్రోల్స్ పై వేణుస్వామి స్పందించారు. ఒరే ఆస్ట్రేలియా అజాబులు, నేను చెప్పింది సరిగ్గా అర్థం చేసుకోండి అంటూ ఈయన ప్రభాస్ అభిమానులను ఉద్దేశించి మాట్లాడారు. గతంలో నేను ఆయన ఆరోగ్య సమస్యల బారిన పడతారని చెప్పాను అన్నట్టుగానే ఈయన మోకాలు సర్జరీ చేయించుకున్నారు. అందుకే ఈ సినిమా ప్రమోషన్లు కూడా హాజరు కాలేదు. సూపర్ స్టార్ అంటే తను నటించిన సినిమాలలో తొంభై శాతం సినిమాలు సక్సెస్ అయితేనే సూపర్ స్టార్ అంటారు. అలా కాకుండా నాలుగు ఫ్లాప్ సినిమాలు వచ్చి ఒక హిట్ సినిమా వస్తే సూపర్ స్టార్ అనరు అంటూ ఈయన కామెంట్ చేశారు. బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ నటించిన నాలుగు సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చాయి. ఇందులో మూడు సినిమాలు ఫ్లాప్ కాగా ఒకటి మాత్రమే హిట్ అయింది. ఈ క్రమంలోనే తాను ఈయన జాతకం ప్రకారం చేసిన వ్యాఖ్యలు నిజమయ్యాయని, ఆయనకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పారు. తను అలాగే బాధపడుతున్నారు. అలాగే సినిమాలు కూడా ఒకటి మాత్రమే హిట్ అయ్యాయి. పూర్తిగా తెలియకుండా మాట్లాడకండి రా వెదవల్లారా అంటూ ఈయన పరోక్షంగా ప్రభాస్ అభిమానులను ఉద్దేశిస్తూ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. మరి ఈయన వ్యాఖ్యలపై ప్రభాస్ ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారో తెలియాల్సి ఉంది.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.